పౌరుషాల పురిటిగడ్డ పల్నాడు. పల్నాడు అనగానే మనకి ముందుగా గుర్తొచ్చే పేరు మాచర్ల. ఇప్పుడు ఆ మాచర్ల రగులుతోంది. అదే పల్నాడులో అదే కథ, అదే వ్యధ. రాజకీయం అంటే మాచర్ల, మాచర్లంటే రాజకీయం. ఒక్క మాటలో చెప్పాలంటే ఏపీ రాజకీయాలకు మాచర్ల ఓ కేంద్ర బిందువు. నాటి నుంచి నేటి వరకు నిత్యం గొడవలు, పగలు, ప్రతీకారాలు, కక్షలు, కార్పణ్యాలు. ఏపీలో ఓ అలజడి రేగిన అందరి కళ్ళు మొదటిగా మాచర్ల నియోజకవర్గం పైనే పడతాయంటే పల్నాడు రాజకీయాలు ఏ స్థాయిలో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. ఇక రాష్ట్రంలోనే అతి సమస్యాత్మక ప్రాంతం ఈ ప్రాంతం కావటం గమనార్హం. ఇక్కడ దాడులు, హత్యలకు దారితీసిన సంఘటనలు కోకొల్లలు. అయితే పల్నాటి గడ్డను ఏ రాజకీయ పార్టీ తమ అడ్డాగా మార్చుకుంటుందో ఆ పార్టీకే రాష్ట్రంలో ఎక్కువ విజయ అవకాశాలు అనే టాక్ వినిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాచర్ల కంచు కోటను టీడీపీ దక్కించుకుంటుందా, మళ్ళీ వైసీపీనే తమ జెండా ఎగరవేస్తుందా అనేది ఇప్పుడు అంతటా హాట్ టాపిక్. రాష్ట్ర రాజకీయాలలో పల్నాడు జిల్లా రాజకీయం ప్రత్యేకం అనే చెప్పాలి. ఇక్కడ వాళ్ళు ఎంతటి మంచివాళ్ళో అంతే స్థాయిలో పౌరుషంతో రగిలిపోతుంటారు. అయితే ఈ ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం బలపడుతుండటమే ఇక్కడ పొలిటికల్ హీట్ పెరగటానికి కారణమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గత నాలుగు పర్యాయాలుగా అక్కడ వరుసగా విజయం సాధిస్తూ వస్తున్న స్థానిక శాసనసభ్యుడు పిన్నెల్లి ఫ్యామిలీ పై చేయి సాధించుకుంటూ వస్తున్నాడు. అయితే ఈసారి మాచర్లలో ఎలాగైనా సరే టీడీపీ జెండా ఎగరవేయాలని భావించిన చంద్రబాబు నాయుడు స్థానిక శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ప్రత్యర్థిగా జూలకంటి బ్రహ్మారెడ్డిని రంగంలోకి దించారు. మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి కుటుంబానికి ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. యాభై ఐదేళ్లుగా ఆ కుటుంబం ప్రత్యక్ష రాజకీయాల్లో తలపడుతూ మాచర్ల రాజకీయాలను శాసిస్తూ వస్తోంది. అయితే మాచర్ల నియోజకవర్గం నుంచి రెండు వేల నాలుగులో లక్ష్మారెడ్డి గెలుపొందగా ఆయన వారసుడిగా శాసనసభ అభ్యర్థిగా రంగంలోకి దిగిన Pinnelli Ramakrishna Reddy రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు బై ఎలక్షన్, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా విజయాలు సాధించారు. julakanti brahmananda reddy రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లక్ష్మారెడ్డి, రామకృష్ణారెడ్డిల చేతుల్లో ఓటమిని సవిచూశారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ జూలకంటిని రంగంలోకి దిగారు. అయితే వైసీపీ హింసా రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తుందంటూ మాచర్ల ప్రజలతో రాజకీయ విమర్శలు కూడా బల్లగుద్ది చెబుతున్నారు. ఆ మాటలను నిజం చేస్తూ ఈ ఎన్నికల్లో పిన్నెల్లి ఫ్యామిలీ ఊహించని విధంగా హింసకు పాల్పడింది. పోలింగ్ రోజున మనపై ఎదురు తిరుగుతారా, నా కొడుకులందరినీ చంపేద్దాం, మన పేరు చెప్తే నియోజకవర్గం మొత్తం హడలిపోవాలి అంటూ వైసీపీ అభ్యర్థి Pinnelli Ramakrishna Reddy సోదరుడు వెంకట్రామరెడ్డి తమ రౌడీ మూకలను రెచ్చగొట్టడం వైసీపీ విధ్వంసానికి నిదర్శనంగా నిలిచిన విషయం తెలిసిందే. పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ముప్పై కార్లు, ఇతర వాహనాల్లో కారంపూడ్లో రాడ్లు, కర్రలు, మారణాయుధాలతో రోడ్డుపై హల్చల్ చేసిన దృశ్యాలు సోషల్ మీడియాలోనూ వైరల్ అయ్యాయంటే మాచర్లలో ఏ రేంజ్లో రెచ్చిపోయారో అర్థం చేసుకోవచ్చు. మాచర్ల నియోజకవర్గంలో కారంపూడి, రెంటచింతల, దుర్గి, వెల్దుర్తి, మాచర్ల మండలాలు ఉన్నాయి. కారంపూడి, దుర్గి మండలాలు టీడీపీకి ఎక్కువ పట్టున్న ప్రాంతాలు. మాచర్ల పట్టణంలోనూ టీడీపీకి గట్టి క్యాడర్ ఉన్న ప్రాంతమే. ఇప్పటికే వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై నియోజకవర్గంలో కొంత అసంతృప్తి ఉన్నట్లు సర్వే నివేదికలు చెబుతున్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్లో పిన్నెల్లి వ్యవహరించిన తీరుతో పాటు ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిపై అవినీతి ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత ఎన్నికల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి అనే ఊహాగానాలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. వైసీపీ కంచుకోటైన మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ దూకుడుగా రాజకీయం చేస్తోంది. ఇప్పటి వరకు అనేక మంది నేతలు మారినా సరే మాచర్లలో టీడీపీ తలరాత మారలేదు. కానీ ఈసారి టీడీపీ తలరాత మార్చి మాచర్లలో సైకిల్ సవారీ చేయిస్తానని కొత్త ఇన్ఛార్జ్ julakanti brahmananda reddy బాగా కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఈసారి ఎన్ని ఇబ్బందులు వచ్చినా టీడీపీ కార్యకర్తలు తగ్గలేదు, ఇంకా దూకుడుగా పనిచేసేలా ఉన్నారు. అలాగే బ్రహ్మానందరెడ్డి కూడా దూకుడుగా ఉన్నారు. మరి ఈ దూకుడుతో మాచర్లలో సైకిల్ని సెట్ చేస్తారేమో వేచి చూడాల్సిందే.